గుడ్డే కదా అని తేలిగ్గా తీసిపారేయకండి. గుడ్డులో ఎన్నో వెరీ గుడ్ థింగ్స్ ఉన్నాయి. గుడ్డు తింటూ వెరీ గుడ్ సంగతులు తెలుసుకుందాం. బాయిల్డ్ ఎగ్స్, ఉడకబెట్టిన గుడ్లు తినడం వల్ల శరీరానికి అనేక పోషకాలు అందుతాయి. ఒక వ్యక్తి తన బరువులో ఒక్కో కిలోకి రోజుకి 0.8 గ్రాముల ప్రోటీన్ కావాలి. రోజు గుడ్డు తినడం వల్ల దానిలో కొంతమేర పొందవచ్చు. మెరుగైన కంటి చూపుకు గుడ్డులో ఉండే విటమిన్ ఏ ఎంతోగానో తోడ్పడుతుంది. అంతేకాదు, చర్మం నిగారించడంతో పాటు రోగనిరోధక శక్తి మెరుగుపడుతుంది. ఎముకలు దృఢంగా మారుతాయి. రికెట్స్ వ్యాధిని నిరోధిస్తుంది. విటమిన్ డితో శరీరం పోషకాలను గ్రహిస్తుంది. విటమిన్ B12తో ఎర్ర రక్త కణాల ఉత్పత్తి పెరుగుతుంది. నరాల వ్యవస్థను బలపరుస్తుంది. ప్రెగ్నెన్సీ సమయంలో తల్లి బిడ్డలను ఆరోగ్యంగా ఉంచుతుంది. కొలైన్ అనే పోషకం మెదడు, కాలేయం ఆరోగ్యంగా ఉండేందుకు తోడ్పడుతుంది. జ్ఞాపకశక్తి మెరుగుపడేలా చేస్తుంది. ఇది గుడ్డులో లభిస్తుంది. గుడ్డులో ఉండే ఐరన్ రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతుంది. ఆక్సిజన్ శరీరానికి వేగంగా అందించేందుకు ఇందులో ఉండే మయోగ్లోబిన్ సహాయపడుతుంది. గుడ్డులో అధికంగా ఉండే జింక్ గాయాలను మాన్పడంతో పాటు రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. ఇన్ని గుడ్ థింగ్స్ ఉన్న గుడ్డును తేలిగ్గా తీసిపారేద్దామా? రోజుకో గుడ్డును వెరీ గుడ్గా లాగించేద్దామా? అన్నట్టు ఈ గుడ్డు గురించి మీరు వెరీ గుడ్ కామెంట్స్ కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.